క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం, ఇది మన ధ్యానాంశంగా ఉన్నది. సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతను చూచెను. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతను చూచి తిని, మీరు ఆమెను నాకిచ్చి పెళ్లి చేయవలనని తన తల్లిదండ్రులతో అనగా, సంసోను తిమ్నాతుకు వెళ్ళాడు. ఫిలిష్తీయులలో ఒకతను చూశాడు. తన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి ఆ ప్రపోజల్ పెడుతున్నాడు. నేను చూసినటువంటి ఆ స్త్రీ నాకు నచ్చింది కనుక ఆమెను నాకు ఇచ్చి వివాహం చేయమని వారి ఎదుట ప్రపోజల్ ఉంచుతున్నాడు. ఈ మాట మనకు వినబడుతున్నప్పుడే ఇదొక రాంగ్ ప్రపోజల్ అని సాధారణంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని పిల్లలుగా అనాది కాలం నుండి దేవుడు తన ప్రజలు నడిపించినటువంటి విధానాన్ని, చరిత్రను ఎరిగిన వారముగా ప్రాముఖ్యమైన హెచ్చరికలు. ఎందుకంటే ఏదో ఒక పూట ఆహారం తినడమో, ఒకసారి సహవాసం చేయటమో అంటే కాస్త వెంటనే ఆ క్లీన్ చేసుకొని విడుదల పొందే అవకాశం ఉంది. కానీ వివాహాలు జరిగితే ఇది జీవితకాలం సంబంధించిన గొడవ గనక నిర్గమకాండం 34వ అధ్యాయం 15, 16 వచనాల్లో, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 3వ వచనంలో ఇలా పలుమార్లు దేవుని ప్రజలకు దేవుడు హెచ్చరిక చేస్తూ వచ్చాడు. మీరు వారితో నిబంధన చేసుకోకూడదు, వారితో వియ్యమందకూడదు, మీ పిల్లల్ని వారికి వివాహం చేయకూడదు, వారి పిల్లల్ని మీరు వివాహం చేసుకోనకూడదు. పైగా ఫిలిష్తీయులు ఇజ్రాయెల్కు ఎప్పటికీ బద్ధశత్రువులే. కొత్త నిబంధన కాలంలో కూడా అపోస్తుల బోధ సంఘాలతో మాట్లాడుతున్నప్పుడు ఈ విధమైన బోధలు చేశారు. అవిశ్వాసులతో లేదా చీకటితో వెలుగుకు పొత్తుండకూడదు, అవిశ్వాసులతో సాంగత్యం చేయకూడదు. ఆ మాటకు వస్తే దేవుడు అంటున్నాడు, మీరు ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకమైన జనాంగంగా ఉండాలి. ఈ అంశాన్ని సంసోను యొక్క తల్లిదండ్రులు నివారిస్తూ వచ్చారు, వారు ఖండిస్తూ వచ్చారు. మన స్వజనులలో ఎవరు నీకు దొరకలేదని సున్నతి లేని ఫిలిష్తీయుల కుమార్తెను వివాహం చేసుకుంటావా అని అడ్డుపడే ప్రయత్నం చేశారు. కానీ అతడు వినలేదు. మొదటిగా అతడు చూశాడు, రెండవదిగా అది అతనికి నచ్చింది. ఈ రోజుల్లో కూడా ఉద్యోగరీత్యా పట్టణాలకు వెళ్ళి పెద్ద పెద్ద పట్టణాల్లో నివసిస్తున్నటువంటి దేవుని పిల్లలు, లేదా విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్న దేవుని పిల్లలు, విశ్వాసులు మరింత జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినాలి, అనుసరించాలి. ఎందుకంటే ఒక 25 సంవత్సరాలు లేదా దాదాపుగా 25 to 30 years ఒక భక్తిలో, ఒక పద్ధతిలో, ఒక సాంప్రదాయంలో పెరిగినటువంటి బిడ్డలు పూర్తిగా విభిన్నమైనటువంటి సాంప్రదాయాలు, విభిన్నమైన భక్తి. ఓ మాటకొస్తే వీరు అనుసరించేటువంటి దేవుడు వేరు, వారు అనుసరిస్తున్నటువంటి దేవుడు వేరు. ఈ రెండు ఇక పొసగవు. జీవితకాలం కూడా ఇది కష్టమే. స్వతహాగా నా కళ్ళతో నేను ఎన్నో కుటుంబాలను చూశాను. ఈ విధమైనటువంటి దేవుని హెచ్చరికను ఖాతరు చేయకుండా వివాహాలు చేసుకున్నటువంటి వారు జీవితకాలం అనుభవిస్తున్నటువంటి శ్రమ కళ్ళారు చూస్తున్నాం. మరికొన్ని కుటుంబాలు, మరికొంతమంది యవ్వన పిల్లలు 2-3 మాసాలకే వారి కుటుంబాలు విడిపోవటం, డైవర్స్ వరకు వెళ్ళటం. కారణం ఏంటి? ఎక్కడో పనిచేసే చోట ఎవరినో చూస్తారు, శరీర సంబంధమైన ఆకర్షణ లేదా ఉద్యోగ సంబంధమైన ఆకర్షణ, వెంటనే నచ్చుతారు, ప్రపోజల్ పెడతారు, ఒప్పుకోకపోతే స్వతహాగా వివాహాలు చేసేసుకుంటారు. దయచేసి నా మాట విని మగపిల్లలందరూ ఇస్సాకులాగా ఉండాలి. అబ్రహాం చూడండి, ఈ కనాను కుమార్తెలలో ఎవరిని నా కుమారునికి నువ్వు భార్యగా చేయకూడదు అని తన ఇంటి యజమానితో ఒక వాగ్దానం, ఒక ఒడంబడిక చేపిస్తూ తన సొంత ప్రజల మధ్యకి పంపించాడు. దేవుని చిత్తానికి లోబడడం ఎంత ప్రాముఖ్యమో మనము నేర్పించబడుతున్నాం. అదే ఆడపిల్లలైతే రిబ్కా లాగా ఉండేదానికి నేర్చుకోవాలి. కుటుంబపరమైన, ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన అన్ని విషయాల్లో కూడా కలిసి జీవించేదానికి అనుకూలత ఉందా లేదా అని పెద్దలు ఆలోచించి వివాహాలు సిద్ధపరుస్తారు కనుక అవి కలకాలం కొనసాగే అవకాశం ఉంది. వారి మధ్యలో గొడవ రాదని చెప్పను, కానీ కొనసాగే అవకాశం ఉంది. ఇక ఈ అధ్యాయంలో మరొక బ్లెండెడ్ మిస్టేక్ అని చెప్పాలి. ఇంకొకటి నేను పదే పదే మీకు అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తున్నాను. మనం వాక్యం ధ్యానిస్తున్నప్పుడు అందులో క్యారెక్టర్స్ని మనము తక్కువ చేస్తూ మనం ఎప్పుడు ధ్యానించం. కేవలము లేఖనాల ద్వారా మనం హెచ్చరిక చేయబడాలి, అంత్యదినములలో మనకు బుద్ధి కలగాలని మాత్రమే. వినండి, సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతుకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమసింహము అతని ఎదుటికి బొబ్బరించుచు వచ్చెను. ఇక పేరెంట్స్ని తీసుకెళ్ళి సంబంధం మాట్లాడడానికి తిమ్నాతుకు వెళ్తున్నాడు. ఈ మార్గ మధ్యంలో మరి కొదమసింహం ఒకటి అతని మీదకి రావటం, యెహోవా ఆత్మ అతన్ని బలపరచటం, ఒక గొర్రెపిల్లను చీల్చినట్టుగా అతడు సింహాన్ని చీల్చివేయటం, ఇదంతా జరిగిపోయింది. కొంతకాలాన్ని తిరిగి ఆ మార్గంలో వెనక్కి వస్తున్నప్పుడు ఆ చనిపోయి పడిపోయినటువంటి కలేబరం, సింహపు కలేబరంలో తేనెటీగల గుంపు కనబడింది. అక్కడ తేనె కనబడింది. సంసోను చేయి చాపి తేనె తీసుకొని తాను తింటూ వెళ్తూ తల్లిదండ్రులు కూడా ఇవ్వగా వారు తిన్నారు. అయితే ఎక్కడి నుంచి ఆ తేనె తెచ్చి ఇచ్చాడో ఆ తల్లిదండ్రులు అతన్ని అడగలేదు, అతడు కూడా వారికి ఆ విషయం చెప్పలేదు. అంటే ఈ విధమైనటువంటి అపవిత్రత తల్లిదండ్రులకు తెలియదు, కానీ సంసోనుకు అది తెలుసు. సంసోనును గర్భఫలముగా ఇవ్వకముందే దేవుడు హెచ్చరిక చేశాడు అతని తల్లికి, పుట్టబోయే బిడ్డ నాజీరు చేయబడతాడు కనుక నువ్వు ద్రాక్షరసం తాగకూడదు, అపవిత్రమైంది ముట్టకూడదు, తినకూడదు. అంత కట్టుబాట్ల మధ్యలో సాక్రిఫైస్ చేసి సంసోనును కనింది. సంసోను నాజీరు చేయబడ్డావు కదా, నువ్వు ఇలాగే బ్రతకాలని బాల్యము నుంచే తప్పక ఆ తల్లి సంసోనుకు నేర్పించే ఉంటుంది. ఎందుకంటే అందరికంటే భిన్నంగా ఉన్నాడు, జుట్టు చాలా పెద్దదిగా ఉంది. సంసోనుకు తన నాజీరని తెలుసు. మరి నాజీరైన వాడు సంఖ్యాకాండం 6వ అధ్యాయంలో మనం గత అధ్యాయంలో ధ్యానించినట్టుగా చచ్చిన కళేబరాన్ని జంతువు కానీ మనిషి కానీ కుటుంబ సభ్యుడైనా సరే ముట్టకూడదు, భౌతికమైన అపవిత్రత చేసుకోకూడదని. ఏదో మాట వరుస కాదు కానీ నాజీరు చేయబడడం లేదా మొక్కుకోవడం అనేది ఒక చట్టం లాంటిదే, అది ఉల్లంఘించడం పాపమే. ఇక్కడ సంసోను ఆ విషయాన్ని ఉల్లంఘించాడని చెప్పాలి. సరే, సంసోను కథ అయిపోయింది. సంసోను గురించి మనం ధ్యానం చేస్తున్నాం. అయితే యెషయా ప్రవక్త ఇలాగా 52వ అధ్యాయంలో 11వ వచనంలో అంటున్నాడు, పోవుడి పోవుడి అచ్చటి నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టుకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి, యెహోవా సేవోపకరణములను మోయువార్లారా మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. యెహోవా సేవోపకరణములు మోసేటువంటి యాజకులు, దేవుని మందిరంలో నివసించువారు, మీరు ఏ విధమైన అపవిత్రత ముట్టకండి అని హెచ్చరిక చేస్తున్నాడే. ఆ దినాల్లో ఉన్న యాజకులు యెహోవా మందిరంలో సేవోపకరణములను మోయువారు మాత్రమే. మరి ఈ కాలం మనకి ఇవ్వబడిన కృప ఏంటి? మనమే మందిరంగా ఉన్నాం, మనం క్రీస్తుతో ఏకమై ఉన్నాం, క్రీస్తునే మన జీవితాల్లో మోస్తూ ఉన్నాం. అపవిత్రమైంది ముట్టుకుడి అని పౌలు కొరింథీ సంఘాన్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఓ గొప్ప పతనం అనేది చిన్న చిన్న పొరపాట్లతో ప్రారంభమవుతుంది. పాపము మరొక పాపము చేసేదానికి కారణమవుతుంది. ఇక ఈ అధ్యాయంలోని మరొక మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. 10వ వచనం మనం చూడాలి. అంతటా అతని తండ్రి ఆ స్త్రీని చూడబోయినప్పుడు సంసోను విందు చేసెను. అచ్చటి పెళ్లి కుమారులు అటు చేయుట మర్యాద. అక్కడ సంసోను ఒక విందు చేశాడు. ఇతను ఇతని తల్లిదండ్రులు తప్ప అందరూ అక్కడ ఫిలిష్తీయులే. దాదాపుగా 30 మంది అక్కడ అతనితో ఉండేదానికి వచ్చినటువంటి పురుషులు ఉన్నారు. సాధారణంగా ఈ వివాహాల్లో జరుగుతున్నటువంటి ఆటపాట, తంతు, టైంపాస్ వ్యవహారాలు ఉంటాయి కదా, అక్కడ కూడా అలాంటి వాతావరణం మధ్యలో సంసోను వారికి ఒక పొడుపు కథ వేస్తున్నాడు. ఈ పదవచనం ఏముంటుందంటే, అచ్చటి పెళ్లి కుమారులు అలాగా విందు చేస్తారట. దేవుడు ఇదే చెబుతున్నాడు, వారి ఆచారాలు సాంప్రదాయాలు మీరు నేర్చుకుంటారేమో, అందుకే మీరు వారితో వేయమందొద్దు అని. అవి మొదలయ్యాయి, ఎక్కడికి దారి తీసాయో చెప్పి నేను ముగిస్తాను. తను మార్గంలో వస్తున్నప్పుడు సింహాన్ని చంపాడు కదా, అందులో తేనెపట్టు దొరికింది కదా, అది మనసులో పెట్టుకొని పొడుపు కథ చెబుతున్నాడు. బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తిను దానిలో నుండి తిండి వచ్చెను. ఈ మాటకు మీరు అర్థం చెబితే మీకు 3 దినాలు సమయం ఇస్తాను, 30 మందికి 30 నారబట్టలు ఇస్తాను. ఒకవేళ మీరు చెప్పలేకపోతే మీరే నాకు ఆ వస్తువులు ఇవ్వాలని పొడుపు కథ వారికి వేశాడు. ఇది ఫిలిష్తీయులే కాదు, ప్రపంచంలో ఎవరూ చెప్పలేరు. నేను ఒక మాట చెప్పనివ్వండి, ఇది ఒక యూజ్లెస్ రెడ్డిల్ అని చెప్పాలి. అంటే అనవసరమైన పనికిరాని పొడుపు కథ. పొడుపు కథలు సాధారణంగా అందులోనే జవాబు ఉండేట్టుగా ఉంటాయి. ఈ విషయము తల్లిదండ్రులకు తెలియదు, ఎవరికి తెలియదు, ఎవరు ఊహించలేరు దీన్ని. ఫిలిస్తీన్లను చిక్కించుకోవాలని హేళన చేయటానికి సంసోను ప్రయత్నం చేశాడు. ఆ జవాబు చెప్పకపోతే వారికి అవమానం కనుక అతని కాబోయే భార్యను బెదిరించి ఒప్పించి జవాబు వాళ్ళు చెప్పారు. తద్వారా సంసోను కోపపడి 30 మందిని చంపి ఆ వస్తువులు దుస్తులు తెచ్చి ఇచ్చాడు. కోపపడి తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయాడు. తను ప్రేమించిన కోరుకున్న స్త్రీ కూడా వేరొకడికి భార్యగా మార్చబడింది. వాక్యానుసారంగా వివాహ విషయాల్లో తల్లిదండ్రులు యవన బిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనొచ్చు. శరీరముకు ఆత్మ కలిగిన సమస్త కల్మషము నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందుము గాక. సొంత ఎజెండాలన్నీ పక్కకు తొలగిపోయి దేవుని చిత్తము సంపూర్ణంగా మీ జీవితంలో నెరవేర్చబడును గాక. God bless you. God bless you.